దేవుడు మీ నిమిత్తం ఏమి చేయబోతున్నాడో దానిని ముందే ఎరిగిన దేవుడు మనం ఆరాధించే దేవుడు. దేవుడు అబ్రహాముతో ఒక మాట చెప్తున్నాడు. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో, అయితే వచ్చు సంవత్సరము ఈ కాలమందు శారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరచెదనని చెప్పెను. వచ్చే సంవత్సరం, ఒక సంవత్సరాన్ని గూర్చి అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ కాలమందు ఒక సమయము, అయితే శారా నీకు కనబోవు ఇస్సాకుతో, నీ భార్య వృద్ధురాలు అని ఒకవేళ నీ దృష్టికి అలా అనిపించినా ఆమె ద్వారా నేను నీకు ఒక కుమారుని ఇవ్వబోతున్నాను. ఆమె నీకు ఒక కుమారుని కంటుంది. ఆ కుమారుడి పేరు కూడా దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, ఇస్సాకు. ఆ ఇస్సాకుతో తర్వాత నేనేం చేయబోతున్నాను అనేది కూడా దేవుడు ముందే అబ్రహాముతో చెప్తున్నాడు. ముందే అన్నీ ఎరిగిన దేవుడు మీకు కూడా ముందే సమస్తాన్ని బయలుపరుస్తాడు. దేవునితో మీరు నడిచినప్పుడు, దేవునితో మీరు సహవాసం చేసినప్పుడు సమస్తాన్ని ఎరిగిన దేవుడు మీకు తన హృదయంలో ఉన్నవన్నీ మీతో ముందుగా చెప్తాడు. ఇంకా అబ్రహాముకి కుమారుడు పుట్టలేదు, పుట్టలేని కుమారుడు కోసం ఇంకా పుట్టబోతున్నాడు కాబట్టి తనతో నేను వాగ్దానము చేస్తానని ముందే చెప్తున్నాడు దేవుడు. దేవుని బిడ్డలారా, మీరు ఇప్పుడు మీ కంటి ఎదుట కంటికి కనబడే విధంగా ఏమైతే లేవో వాటిని దేవుడు మీ మీ ఎదుటికి తీసుకొస్తాడు ఒకరోజు. వాటి ద్వారా ఏం చేయబోతున్నాడో కూడా ప్రభు మీకు బయలుపరుస్తాడు ముందుగా. అయితే దేవుని యొద్ద నుండి మీరు ఏమైతే పొందుకుంటారో వాటిని దేవునికి అందుబాటులో ఉంచాలి. అబ్రహాముతో దేవుడు ముందే చెప్పాడు, నేను నీ కుమారుడికి నీ కుమారుడితో నేను నిబంధన చేయబోతున్నాను అని. నా నిబంధన నీతోనే కాదు, నీ కుమారుడితో కూడా ఉంటుంది. మే నీవు నాతో ఎలా కలిసి నడిచేవో నేను నీ కుమారుడు కూడా అలాగే ఉండబోతున్నావు అని దేవుడు చెప్పకనే చెప్పాడు. అయితే అబ్రహాము దేవుని యొద్ద నుండి పొందుకోవాల్సిన బహుమానం అనగా ఇస్సాకు కుమారుడు. కుమారుని పొందుకొని తన ఇష్టం వచ్చినట్లుగా తన కుమారుణ్ణి తానే అనుభవించలేదు, కానీ దేవుని బలిపీఠం మీద పెట్టి అర్పించాడు. అంటే దేవునికి అందుబాటులో ఉంచాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మీకు ఒక వాహనం ఇచ్చాడా? అయితే దానిని అందుబాటులో ఉంచండి. దేవుడు మీకు ఒక గృహాన్ని ఇచ్చాడా? దాన్ని దేవునికి అందుబాటులో, అంటే దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని కీర్తించడానికి అందుబాటులో ఉంచండి.
అందుబాటులో ఉంచండి. ప్రతి దానిని మీ బిడ్డల్ని దేవునికి అందుబాటులో ఉంచండి. మీరు మీ కుటుంబ సభ్యులందరూ ప్రభువుకి అందుబాటులో ఉంటే వారితో నిబంధన చేయబోతున్నాడు. రాబోయే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నూతన వాగ్దానాలు చేసి మీ జీవితంలో దేవుడు స్థిరపరచబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. మహాగణుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో మీరు ఏం చేయబోతున్నారో ముందే ఎరిగిన దేవుడు కాబట్టి, నీతో నడిచిన వారికి నువ్వు ఏం చేయబోతున్నావో ముందుగానే తెలియచేస్తావు కాబట్టి ప్రభువా, సమస్తం మేము కలిగి ఉన్నదంతా కూడా నీవు రాబోయే రోజుల్లో మీరు మాకు ఏమివ్వబోతున్నారో అవన్నీ అవన్నీ కూడా మీకు మేము అందుబాటులో ఉంచుకోవడానికి, మా మట్టుకు మేము కూడా నీకు ఎల్లప్పుడూ నీ చేతికి దగ్గరగా ఉండటానికి, నీ హృదయానికి దగ్గరగా ఉండటానికి మీరు కృప చూపమని ప్రభు అయిన యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.